కూటమి పార్టీల సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు అనంతపురం ముస్తాబైంది. బస్సు, కారు, ఆటో ఇలా దొరికిన ప్రతి వాహనం అనంతపురానికి పయనమైంది. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షల మంది హాజరవుతారని అంచనాతో భోజనాల నుంచి భద్రత వరకు విస్తృత ఏర్పాట్లు చేశారు. కలిసి వచ్చాం, కలిసి గెలిచాం, కలిసి పనిచేస్తున్నాం, భవిష్యత్తులోనూ కలిసే ఉంటాం అనే నినాదాన్ని ఈ వేదిక ద్వారా మరింత బలంగా పంపనున్నారు.
పదిహేను నెలల పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా అనంతపురంలోని ఇంద్రప్రస్థ నగర్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తలపెట్టిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. అధికారంలోకొచ్చాక మూడు పార్టీలు ఉమ్మడిగా నిర్వహిస్తున్న తొలి సభకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ సహా మూడు పార్టీల అగ్రనేతలు, ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. సూపర్ సిక్స్ పథకాల లోగోతో కూడిన ఎల్ఈడీ స్క్రీన్తో వేదికను తీర్చిదిద్దారు. ఆర్థిక కష్టాల్లోనూ సూపర్ సిక్స్ హామీలు అమలు చేసి సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో అందిస్తున్న విషయాన్ని కూటమి నేతలు ప్రస్తావించనున్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఇప్పటికే లక్ష కోట్ల రూపాయలకు పైగా సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు చేరిందని, అమరావతి, పోలవరం, పోర్టులు, విమానాశ్రయాలు, ఇతర అభివృద్ధి ప్రాజెక్టులు జెట్ స్పీడ్లో జరుగుతున్న విషయాన్ని అగ్రనేతలు వివరిస్తారని నేతలు తెలిపారు.
దాదాపు నాలుగు లక్షలకు పైచీలకు వస్తారని మేము అనుకుంటున్నాం. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా స్వచ్ఛందంగా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే చెప్పినవి చేశాం, ఇంకా ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి చేయాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా పూర్తి చేసే దిశలో సభా వేదిక పై నుంచి కూటమి పార్టీ నేతలు కూడా రాబోయే కాలంలో ఏం చేయబోతామనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు.
దీపం కానీ, తల్లికి వందనం కానీ, స్త్రీశక్తి కానీ, రైతు సుఖీభ అన్నదాత సుఖీభవ కానీ, ఇవన్నీ చాలా గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు. ఎన్డీఏ ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం ప్యారలాలుగా ఉండాలి అనేది. ఆ రెండు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చాలా చక్కగా ముందుకు సాగుతున్నాయి. ఇది సుపరిణామం. ఈ కార్యక్రమాన్ని ఈ సభ ద్వారా మరింత ప్రజలకు వివరించడానికి ఒక గొప్ప అవకాశంగా ఈ సభను భావిస్తున్నాం.
అధికారంలోకొచ్చాక మూడు పార్టీల అధినేతలు ఒకే వేదికపైకి వస్తుండటంతో సభకు విస్తృత ఏర్పాట్లు చేశారు. సూపర్ సిక్స్లో ఎక్కువగా లబ్ధి పొందిన మహిళలే లక్ష మంది వరకు వస్తారని భావిస్తున్నారు. మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు బస్సుల్లో ప్రజలు తరలి రానున్నారు. సభా ప్రాంగణానికి వీలైనంత చేరువగా పార్కింగ్ పాయింట్లు పెట్టారు. వారికి ఎక్కడికక్కడ తాగునీరు, భోజనాలు సరఫరా అయ్యేలా చర్యలు తీసుకున్నారు. ఎక్కడా ట్రాఫిక్ సహా ఇతర ఇబ్బందులు తలెత్తకుండా ఆరు వేల మంది పోలీసులు బందోబస్తులో నిమగ్నమయ్యారు. సభకొచ్చి వెళ్లే వరకు ఎవరికీ ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేశామని నేతలు చెప్తున్నారు.
మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి పోయేటంత వరకు కూడా అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. వచ్చిన వారందరికీ కూడా మంచినీరు, భోజనము, మజ్జిగ అట్లాగే ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురైతే వైద్య బృందాలు వీళ్ళందరూ కూడా పర్యవేక్షించేదానికి దాదాపు వెయ్యి మంది వాలంటీర్లను కూడా నియమించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వారి ఏ బాధ్యతలు కేటాయిస్తామో ఆ బాధ్యతలు ఆ ప్రాంతాల్లో ఉండి సజావుగా ఈ కార్యక్రమం విజయవంతమయ్యేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా చాలా ఇబ్బంది అయినా కూడా మాట ఇచ్చామంటే చేసి తీరుతామనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలు ఈరోజు ఆనందపడుతున్నారు. వాళ్ళతో కలిసి జరుపుకునే ఇది ఒక పెద్ద స్థాయి పండుగ అని చెప్పుకోవాలి.
మొన్నటిదాకా ఎవరికి పదిహేను వేలు వేస్తున్నారు, ఎవరికి పదిహేను వేలు వేస్తున్నారు అని చెప్పి ఎటకారం చేసిన ప్రతి ఒక్కరు కూడా నోర్లు మూసుకొని ఇంట్లో కూర్చున్నారు. సక్సెస్ఫుల్గా ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనేది జరగబోతుంది. ఇది చూసి ఒక్కొక్కరికి బయలు కమ్ కమ్ముతాయి.
అనంతపురమంతా ఇప్పటికే మూడు పార్టీల జెండాలు, తోరణాలతో నిండిపోయింది. ప్రాంగణానికి దారితీసే మార్గాల్లో మోదీ, చంద్రబాబు, పవన్, లోకేష్ తదితరుల ఫ్లెక్సీలతో ఆహ్వానం పలుకుతున్నారు. డెబ్బై ఎకరాల సభా ప్రాంగణంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట జెండాలు, హోర్డింగులు ఏర్పాటు చేశారు.